నో చంద్రన్న, మనం పెట్టబోయే బిజినెస్ కు ఈ రూమ్ పర్ఫెక్ట్ గా సరిపోతుంది అన్న.
ఒరే వారం అవుతుంది నేను చూడబట్టి ఈ రూము, నీకు చూపియాలని అదే పనిగా ఈ రోజు నిన్ను పిలుచుకొచ్చిన.
పార్కింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా జరుగుతుంది మన వ్యాపారం.
ఎంత కావాల్సింటే అంత ఉంది, తీసుకున్నామా?
తీసుకుందాంలే.
ఓకే, ఒక వారంలో మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేసేస్తాం.
Okay done.
Bapineedu Varma ఔర్ గుళ్ళో పంతులు శర్మ.
అరే అలా చూడు, చంద్ర పటాను టూలెట్ బోర్డు ఏదో చూస్తున్నాడా?
చెప్పునా నా వాళ్ళు వారం కిందటి నుంచి ఏదో బిజినెస్ పెట్టాలని చెప్పేసి మనకు తెలియకోకుండా మాట్లాడుకుంటారునా?
అంటే మన పార్ట్నర్షిప్ ఏమైనా వస్తామని చంద్ర గురించి నాకు తెలుసులే బాగా, మంచి
అడుగుదాం పదా. అమ్మా స్వామి, ఏంది నా స్వామి?
మంచి ఖతర్నాకు.
ఏదో తేడాగా ఉందేంటి?
వీళ్ళేం ఒరే వీళ్ళు జుట్టుకలు నా కొడుకులు వచ్చినారా, ఇలా చెప్పాకు పైసలు అయిపోతాం మనము.
ఏమి హరివేడు మురళి గారు వచ్చిరి? బాగా వద్దు
ఆగమొద్దు ఏమొద్దు, వాళ్ళ కన్ను పడితేనే పైసలు అవుతాం మనం.
మన ఇద్దరికే.
ఆ
నా చంద్రన్న, ఏమన్నా ఈ మధ్య బాగా టూలెట్ బోర్డు కోసం బాగా ఎదురులాడుతున్నట్టున్నారు.
ఏ రారే ఒరే, మేము పెట్టక పెట్టక వ్యాపారం పెడుతున్నాం రా, మీ జుట్టుకళ్ళు పెట్టి మమ్మల్ని పైసలు చేయకండి రా.
నాయనా చంద్ర, మాకు పార్ట్నర్షిప్ ఇవ్వకపోయినా బాధలే, కొంచెం వాస్తు అవి చూసుకొని చేసుకో, వ్యాపారం బాగుంటుంది.
ఏ బడుద్దాయి, అది ఎత్తిపోయేది కాదు, మేము యాడుంటే ఆడికొచ్చి కొనుక్కొని తీసుకొని పోయేది.
ఏంది బాది
దాంట్లో నష్టాలకి ఇష్టాలు రావు కాబట్టి మేము ఆడే పెడుతున్నాం.
నా ఏంది వైన్ షాపే కదన్నా?
ఓ
నాన్న మాకేమన్నా ఇప్పుడు నుంచో మనం కలిసి ఉన్నాము, పార్ట్నర్షిప్ ఏమన్నా ఇవ్వండి నా.
రే, పార్ట్నర్షిప్ లో లెక్కాచారాలు ఏదన్నా తేడా వచ్చే అదే మందు తాగి నేను మీ ఇద్దరిని కొట్టాల్సి వచ్చేది. వద్దు రే, నువ్వు వాటర్ బాటిల్ గ్లాసులు పెట్టుకో, నువ్వు మిక్చర్ పకోడా ఏదైనా పెట్టుకో, వారు రాఘవేంద్రానికి చికెన్ పకోడా బండి బయట పెట్టుకోమని చెప్పు, అంతే.
అంటే వైన్ షాప్ మీరు బయట షిప్స్ అమ్ముకునే మేము అన్నా ఎట్టగైనా పడుతున్నా ఉన్నా మీ కళ్ళకు
ఓ
అంటే పెట్టుబడి పెట్టేది ఎవరు?
మేము పెడతాంలేనా?
వద్దు, మీ ముందే జిట్టికళ్ళు
సరే సర్లే అన్న, పదానన్న మనం పోయి ఏంటంటే చిప్స్ ప్యాకెట్లు గ్లాసులు కొనకొచ్చుకుంటామన్నా.
తెచ్చుకో తెచ్చుకొని పెట్టుకోబండి.
ఎప్పుడు షాప్ ఓపెనింగ్, ఎప్పుడు డేట్ ఎప్పుడు అంటే ముహూర్తం ఏం లేదు,
ఒకటే తేదీ
ఏముండవు అటు.
మాకు అట్లనే ఉండవు, ఏడ పెట్టే జరుగుతుంది. ఇంతవరకు ప్రపంచంలోనే ఎక్కడ మద్యం షాపుల్లో నష్టపోయిన వ్యాపారస్తుడు ఎవ్వడూ లేడు. అందుకే మేము ఇది పెట్టుకుంటాం. మర్యాదగా పోయి ఎందన్నా చెరికేతన బొబ్బులు తెచ్చుకొని పెట్టుకోబడే అవసరమే
అంటే వాస్తు కూడా చూసిండే వాళ్ళు.
ఏం లేదు.
లేదురా, దానికేది వాస్తు.
వీళ్ళకి వాస్తు అవసరం లే, పూజ అవసరం లే, వ్యాపారం ముఖ్యం వీళ్ళకంతే.
ఆ
సర్లే అన్న పదానన్న చిప్స్ గ్లాసు.
పో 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 పెట్టుకొని బతుకోబడే.
మనం మనం పరా
ఏమన్నా వీడియో చూసినారు కదా, కాదు నా నిజంగానే వైన్ షాప్లో ఎవరు నష్టపోయింది లేదు అంటే వాస్తు చూసింది అంటే పలానా చోట పెడితే జరుగుతుంది, ఇట్లా పూజ చేయించేటట్టు ఏం లేవన్న దాంట్లో.
అట్లాంటి ఏముండవు దానికి. నువ్వు
అంటే నీకంటే బాగా పటా నాకు బాగా చెప్పునా.
పూజ చేయించారు, కానీ అది ఏ రోజు ఏ వారము ఏ వాస్తులో ఉంది, ఎక్కడుంది, యా మూలలో ఉంది అవన్నీ అవసరం లే. ఎందుకంటే యాడున్నే జరుగుతుంది కాబట్టి ఏం పెద్ద పట్టింపులు ఏం లేవు. అందులో ఆ వ్యాపారంలో నష్టం వచ్చే సమస్యే లేదు కాబట్టి మేము కూడా చూసుకోదలుచుకోలేక. అది
నువ్వు ఊరికి ఐదు కిలోమీటర్లు పెట్టినా కానీ దూరంలో బండి వేసుకొని అయినా వచ్చారు కానీ మందు తాగేది మాత్రం మానుకోరు.
ఊర్లో ఏడ రూములు దొరకలేదనుకో, ఏడనో స్థలం తీసుకొని కంటైనర్ తెచ్చి పెట్టుకున్నా కూడా వ్యాపారం జరుగుతుంది. మాకు వచ్చిన వచ్చే ఇబ్బంది లేదు.
కాదరి, వీళ్ళకు రావుకాలం యమగండం ఏం అవసరం లే. వీళ్ళకు ఊరికి ఒక కస్టమర్లు మగవాళ్ళు వస్తే చాలు వీళ్ళ అంగడికి, ఆడవాళ్ళు కూడా అవసరం లే.
సర్లే, ఇప్పుడు ఏమంటావు, మన చిప్స్ ప్యాకెట్ అది వాటర్ ప్యాకెట్లు గ్లాసులు పెట్టి రాజేంద్ర చికెన్ పకోడా బండి పెట్టించామంటావా?
మీరు బయట అంటే అది కూడా
కాదు, ఏ పార్ట్నర్షిప్ ఇవ్వచ్చు కదన్నా.
మేము పెట్టుబడి పెట్టాము, మీరు సింపుల్ పెట్టుబడితో మీరు లక్షలు సంపాదించారు.
పార్ట్నర్షిప్ గిట్నర్షిప్
మేము బ- వేలకు వేలు బాడిగలు కట్టి మేము చచ్చిపోవాలి. మర్యాదగా పెట్టుకోపంటారు చంపుకొని మమ్మల్ని తాచారు.
నూరు రూపాయలు ఇచ్చే నూరు రూపాయలు ఇచ్చే మూడు డబ్బాలు శనక్కాయలు వచ్చారు.
ఏనా
మీకు ఎంత లెక్క వచ్చాది? ఐదు వందలు వచ్చాది.
ఏనా వైన్ షాప్ ఓనర్ల కన్నా బయట చిప్స్ పెట్టుకునే వాళ్ళకి ఎక్కువ లెక్క వస్తుంది.
మంచి లెక్క, పెద్ద లెక్క కాదు. ఆ.
ఇప్పుడు జాంకాయలు కేజీ యాభై రూపాయలు, మీరు అమ్మేది ఒక జాంకాయ పది రూపాయలు అమ్ముకుంటారు.
ఆ. అది పదైదు.
ఎంత లెక్క వచ్చాది?
ఆ.
కోసి కారం పెట్టించి అంటారు అంతే.
ఇప్పుడు ఒక్కటి, మేమైతే మీ ఫ్రెండ్షిప్ లో ద్రోహం చేయలే. మేము పెట్టుబడి పెట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. మీకు చిన్న పెట్టుబడితో ఎక్కువ లాభాలు చూపించినాం. మర్యాదగా పెట్టుకోండి. ఆ రాఘవేంద్రకి చెప్పు, చికెన్ పకోడా బండి పెట్టి పెట్టుకొని చికెన్ పకోడా అమ్ముకోను.
మాకైతే ఇటువంటి ఆలోచన లేదు. జస్ట్ అంటే ఎవరిని ఉద్దేశించి కాదు, ఫన్నీ కోసం తీసినాము. ఫ్యూచర్ లో పొరపాటున వైన్ షాప్ కానీ పెడితే వీళ్ళు నిజంగానే ఇచ్చేటట్టు లేరు నా అన్న. మనం చిప్స్ వాటర్ ప్యాకెట్లు అమ్ముకోవాల్సిందే ఇదే కదేనా.
అంతే అంతే, అదే బెస్ట్.
సో ఒకవేళ పెట్టినా వీళ్ళు పెట్టుకొని లేపా, వీళ్ళు బాగుంటే మేము బాగున్నట్టే. రాఘవేంద్ర నాకైతే చికెన్ పకోడా బండి అలా బాగా పెట్టించాడు.
కన్ఫర్మ్.
ఆ, మా బామర్ది గానికి చికెన్ పకోడా పండి.
చికెన్ పకోడా బండి కన్ఫర్మ్.
సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ లైక్ చేయండి,
మామూలు తెలిసిందే కదా, కొట్టేయండి.
కనీసం వీటి నుంచి మళ్ళీ. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలిసిందే కదా, కొట్టేయండి గంట.
Okay, thank you. Next మంచి కామెడీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.